Zuber and Company, fire forensic experts and forensic engineers. Seeking answers from ashes. Seeking answers.
ఒక ఫ్యాక్టరీ, దొంగలు నిప్పు పెట్టారు. ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులివ్వను అంది. ఇంత చిన్న గొడవ ఏకంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అసలీ కథేంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడే అసలు చిక్కు ప్రశ్న మొదలయ్యింది. దొంగలు నిప్పు పెడితే ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు కట్టాలా? అసలు దొంగతనం వల్ల జరిగిన నష్టానికి ఫైర్ ఇన్సూరెన్స్ ఎందుకు వర్తిస్తుంది? లేదంటే ఒకసారి అగ్నిప్రమాదం జరిగాక దానికి కారణం ఎవరైతే మనకెందుకు? ఈ ఒక్క పాయింట్ చుట్టూనే మొత్తం కథ నడిచింది. సరే, మొదటగా అసలు ఏం జరిగిందో చూద్దాం. సెక్షన్ 1, దొంగల వల్ల మొదలైన అగ్నిప్రమాదం.
కథ మొదలైంది 2006లో. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, షార్ట్కట్లో CCI, ఒక ఫైర్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంది. కొన్ని నెలలు గడిచాయో లేదో, అదే ఏడాది నవంబర్లో కొందరు దొంగలు ఫ్యాక్టరీలో దూరి కాపర్ వైర్ కోసం ఒక ట్రాన్స్ఫార్మర్కి బ్లో టార్చ్తో నిప్పుబెట్టారు. ఇంకేముంది, పెద్ద అగ్నిప్రమాదం. నష్టం అక్షరాలా 2.2 కోట్లకు పైనే. వెంటనే CCI claim file చేసింది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్. దాదాపు ఏడాది తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ ICICI Lombard వాళ్లకి ఒక పెద్ద షాకిచ్చింది. మీ క్లెయిమ్ చెల్లదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వం అని తేల్చి చెప్పేసింది.
సరే, సెక్షన్ 2కు వెళ్దాం. అసలు ఇన్సూరెన్స్ కంపెనీ ఆ క్లెయిమ్ని ఎందుకు రిజెక్ట్ చేసింది? వాళ్ల తిరస్కరణ లేఖలో ఏముందో చూద్దాం.
ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్లు పంపిన లెటర్లో ఒకే ఒక్క పదం వాడారు. అదే మొత్తం కేసుని మార్చేసింది. అదే Proximate Cause, అంటే నష్టానికి అతి దగ్గర లేదా అసలైన కారణం అని అర్థం. వాళ్ళేమన్నారంటే, మీ నష్టానికి అసలు కారణం అగ్ని ప్రమాదం కాదు, దొంగతనం. మా పాలసీలో దొంగతనం కవర్ అవ్వదు. అందుకే మేమీ కేసుని నో క్లెయిమ్గా మూసేస్తున్నాం. చూసారా, ఎంత తెలివిగా మాట మార్చేశారు. సెక్షన్ 3, సమీప కారణంపై వాదన. మామ్లా ఇక్కడితో ఆగలేదు, నేషనల్ కమిషన్ దాకా వెళ్ళింది. కానీ అందర్నీ ఆశ్చర్యపరుస్తూ వాళ్లు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వైపే తీర్పిచ్చారు.
దీంతో కన్ఫ్యూజన్ ఇంకా పెరిగిపోయింది. అసలు నష్టానికి కారణం మంటలా లేక దొంగతనం? సో ఇక్కడ రెండు వాదనలున్నాయి చాలా క్లియర్గా. ఒకవైపు ఇన్సూరెన్స్ కంపెనీ. వాళ్ళేమంటున్నారంటే, చూడండి, ఫస్ట్ జరిగింది దొంగతనం, అదే Proximate Cause. మా పాలసీలో దొంగతనం లేదు, సో డబ్బులివ్వం. మరోవైపు సిమెంట్ కార్పొరేషన్. వాళ్ల వాదన ఏంటంటే, అయ్యా, దొంగతనం ఎలాగైనా జరగని, మాకు నష్టం కలిగించింది మంటలు. మా దగ్గరున్నది ఫైర్ ఇన్సూరెన్స్ పాలసీ, సో మీరు డబ్బులు కట్టి తీరాల్సిందే. సెక్షన్ 4. సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. ఇక ఈ చిక్కుముడిని విప్పడానికి కేసు దేశ అత్యున్నత న్యాయస్థానానికి చేరింది. మరి సుప్రీంకోర్టు ఈ గందరగోళాన్ని ఎలా పరిష్కరించిందో చూద్దాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూడండి, చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్. కోర్టేమందంటే, నష్టం మంటల వల్లే జరిగిందని ఒకసారి ఒప్పుకున్నాక ఆ మంటలు ఎవరు పెట్టారు, ఎలా మొదలయ్యాయి అన్నది అప్రస్తుతం. అంతే. ఒక్క వాక్యంతో మొత్తం వాదన్ని కొట్టిపారేసింది.
అంతేకాదు, ఫైర్ క్లెయిమ్ చెల్లించాలంటే కోర్టు మూడు సింపుల్ రూల్స్ చెప్పింది. 1. అసలు నిజంగా మంటలంటుకోవాలి. 2. మండకూడని వస్తువు ఏదో ఒకటి కాలిపోవాలి. 3. ఆ ప్రమాదం యాక్సిడెంట్లుగా జరగాలి. అంటే పాలసీ తీసుకున్నవాళ్లే కావాలని పెట్టి ఉండకూడదు. ఈ కేసులో ఈ మూడు కండిషన్స్ పక్కగా సరిపోయాయి.
ఇక్కడే ఇన్సూరెన్స్ కంపెనీకి పెద్ద దెబ్బ తగిలింది. సుప్రీంకోర్టు వాళ్ల పాలసీని క్షుణ్ణంగా పరిశీలించింది. ఫైర్ అనే ప్రమాదానికి కొన్ని మినహాయింపులున్నాయి, కానీ అందులో ఎక్కడా దొంగతనం వల్ల నిప్పు అంటుకుంటే డబ్బులివ్వం అని స్పష్టంగా రాయలేదు. ఈ ఒక్క పాయింటే వాళ్ల వాదనని బలహీనపరిచింది. సెక్షన్ 5. పాలసీ యొక్క ప్రధాన ఉద్దేశ్యం. ఇప్పుడు కోర్టు తన తీర్పుని సపోర్ట్ చేయడానికి ఒక చాలా ముఖ్యమైన లీగల్ ప్రిన్సిపల్ని వాడింది. అదే ప్రధాన ఉద్దేశ్య నియమం లేదా మెయిన్ పర్పస్ రూల్. ఈ మెయిన్ పర్పస్ రూల్ అంటే ఏంటో తెలుసా? చాలా సింపుల్. మీరు ఒక కాంట్రాక్ట్ ఎందుకు చేసుకుంటున్నారో అదే దాని మెయిన్ పర్పస్. ఆ కాంట్రాక్ట్లోని చిన్న చిన్న అక్షరాలు, అంటే ఫైన్ ప్రింట్, ఆ మెయిన్ పర్పస్ని దెబ్బతీసేలా ఉండకూడదు. అలా ఉంటే కోర్టు వాటిని పక్కన పెట్టేస్తుంది.
అంటే ఇంకోలా చెప్పాలంటే, ఒక వ్యక్తి ఫైర్ ఇన్సూరెన్స్ తీసుకున్నది అగ్ని ప్రమాదం నుంచి రక్షణ కోసమే కదా. అదే ఆ పాలసీ యొక్క ప్రధాన ఉద్దేశ్యం. అలాంటిది అవును మంటలంటుకున్నాయి, కాని దొంగతనం వల్ల కాబట్టి ఇవ్వం అని చెప్పడం ఆ ప్రధాన ఉద్దేశ్యాన్నే కాలరాయడంలాంటిదే. సుప్రీంకోర్టు సరిగ్గా ఇదే చెప్పింది.
సరే, ఇక చివరి అంకానికి వచ్చేసాం. సెక్షన్ 6, తుది తీర్పు. ఇన్ని ఏళ్ల వాదోపవాదాల తర్వాత ఫైనల్గా కోర్టేం చెప్పిందో చూద్దాం.
చివరికి సుప్రీంకోర్టు సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అనుకూలంగా తీర్పిచ్చింది. కింది కోర్టులు ఇచ్చిన తీర్పులను పక్కన పెట్టి ఇన్సూరెన్స్ కంపెనీ ఆ క్లెయిమ్ని చెల్లించి తీరాల్సిందేనని ఆదేశించింది.
సో ఈ మొత్తం కేసు నుంచి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠమేంటి? చాలా సింపుల్. నష్టానికి నేరుగా కారణమైన సంఘటన ఏదో అదే ముఖ్యం. దానికి ముందేం జరిగింది, ఎన్ని సంఘటనలు దారితీశాయి అనేది అనవసరం. అయితే ఒక్క కండిషన్: ఆ ముందు జరిగిన సంఘటన గురించి పాలసీలో ప్రత్యేకంగా స్పష్టంగా మినహాయింపుగా రాసి ఉంటే తప్ప.
ఈ కేసు మనందర్నీ ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగిల్చింది. మనం ఎంతో నమ్మకంతో తీసుకునే ఇన్సూరెన్స్ పాలసీలో అసలు ఏం రాసి ఉందో, ఏవి కవరవుతాయో, ఏవి అవ్వవో ఎప్పుడైనా పూర్తిగా చదివామా? ఆ సన్నని అక్షరాల్ని అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో ఈ సంఘటన మనకు మరోసారి గుర్తుచేస్తుంది.